Praise the Lord. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. గర్భఫలం కోసం తండ్రి పాదాలు పట్టుకుందాం. కన్నీరు కార్చండి, మీ హృదయాన్ని కుమ్మరించండి. హన్నా ఎలాగైతే హృదయాన్ని కృమ్మరించిందో అలా మీ హృదయాన్ని కృమ్మరించండి. ఖచ్చితంగా తండ్రి జవాబిస్తాడు. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా పడుకున్నామంటే అది కేవలం మీ కృప, మీ కాపుదల నా తండ్రి. మరి ఈ సమయంలో నా తండ్రి మెలకువ రావట్లేదని, మీతో మాట్లాడాలని ఆశ ఉన్నా కూడా మెలకువ రావట్లేదని ప్రభా, ఒకవేళ మెలకువ వచ్చినా మీతో మాట్లాడలేకపోతున్నా అని ప్రభా ఎంతో మంది బాధపడుతున్నారు. అయినా సరే నా తండ్రి వారితో పోల్చుకునే అర్హత మాకైతే లేదు. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి మరి ఈ సమయంలో మమ్మల్ని తట్టి లేపి మీ ప్రార్థనలో కూర్చోపెట్టిన దేవా మీకే స్తోత్రం. మరి ఈ సమయంలో మాకు మెలకు ఇచ్చారంటే ఖచ్చితంగా మా ప్రార్థనకు జవాబు ఇవ్వబోతున్నారు నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా, మరి ఎవరెవరైతే గర్భఫలం కోసం మీ పాదాలు పట్టుకుని ఉన్నారో నా ప్రభా, బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. బిడ్డల మీద జాలిపడి నా తండ్రి, బిడ్డల మీద కనికరపడి నా ప్రభా, మరి వారి కన్నీరు కారుస్తుండగా హన్నా వలె వారి హృదయాన్ని కృమ్మరిస్తున్నారు నా ప్రభా. మరి బిడ్డలు నా తండ్రి వారి కన్నీరు తుడిచిన ప్రభా ఒక మంచి గుడ్ న్యూస్ పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎన్నో హాస్పిటల్స్ తిరిగారు, ఎంతో మంది డాక్టర్లు కలిశారు, అయినా సరే నా ప్రభా గర్భఫలాన్ని పొందుకోలేకున్నారు ప్రభా. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవా, మరి హన్నా వలె నా తండ్రి ఎన్నో అవమానాలు పొందుతున్నారు, ఎన్నో నిందలు పడుతున్నారు నా ప్రభా. గొడ్రాలా అని ప్రభా ఎంతో మంది వాళ్ళని బాధ పెడుతున్నారు, పిలుస్తున్నారు నా తండ్రి, హృదయాన్ని బద్దలు చేస్తున్నారు నా ప్రభా. మరి అటువంటి హృదయంతో, నలిగిపోయిన హృదయంతో నా ప్రభా, బాధ నిండిన హృదయంతో నా తండ్రి, కన్నీటితో నా ప్రభా వారి హృదయాన్ని మీ పాదాల దగ్గర కృమ్మరిస్తున్నారు. ప్రతి ఒక్కరి హృదయాన్ని ప్రభా, ప్రతి ఒక్కరి కన్నీరు తుడిచి నా తండ్రి వారికి మొదట హన్నాకి ఇచ్చిన ధైర్యాన్ని ప్రభా, మొదట హన్నాకి ఇచ్చిన ఆ దుఃఖాన్ని తీసివేసిన దేవా, బిడ్డలకున్న దుఃఖాన్ని తీసివేయండి నా తండ్రి. ఎంతో భారంగా మీ పాదాలు పట్టుకుంటున్నారు నా తండ్రి. ఆసక్తి గల నా తండ్రి ప్రార్థన అంటే మీకు చాలా ఇష్టం నా ప్రభు. మరి బిడ్డల వారి హృదయాన్ని కృమ్మరిస్తుండగా నా తండ్రి బిడ్డల మరి జవాబు మీరే పంపించమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభు. మరి భార్యాభర్తలు ఇద్దరూ నా తండ్రి, మరి ఒకవేళ ఏదైనా విషయంలో నా తండ్రి మీ వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకొని ఉంటే, లోకంలో పడిపోయి ఉంటే ప్రభా బిడ్డలు సరిచేయండి నా తండ్రి. ఒకవేళ పితరుల శాపం ఏదైనా కుటుంబాల్లో ఉంటే నా తండ్రి ఆ శాపాన్ని ప్రభా యేసు నామంలో తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బిడ్డలు తెలుసో తెలియకో ఏదైనా విషయంలో నా ప్రభా మరి వాక్యం విరుద్ధంగా నడుచుకుని ఉంటే దయచేసి క్షమించండి. మీ మాటకు లోబడకుండా మీ మనసు నొచ్చుకునేలా ప్రభా ఏదైనా విషయంలో ప్రవర్తించుంటే నా ప్రభా దయచేసి క్షమించండి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు ప్రభా. మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము నా తండ్రి. మీ ద్వారా బహుమానం పొందుకునే అర్హత అంతకన్నా లేని వాళ్ళు అయినా సరే ప్రభా ఈ నిందలు అవమానాలు భరించలేకపోతున్నారు బిడ్డలు నా ప్రభా. బిడ్డలు కన్నీరు కారుస్తున్నారు, మరి హృదయాన్ని కృమ్మరిస్తున్నారు నా ప్రభా. మరి బిడ్డల కన్నీరు చూసి జాలిపడి నా తండ్రి మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేయండి ప్రభా. మీరిచ్చే బహుమానం పొందుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. అయినా సరే జాలిగల దేవా, కరుణగల దేవా, వృద్ధాప్యంలో ఉన్నా కూడా నా తండ్రి గర్భాన్ని తెరిచి మరి ఒక మంచి బిడ్డను నా ప్రభా ఇవ్వగల శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఎంతో మంది నా ప్రభా బైబిల్లో మీ బిడ్డలే నా తండ్రి మరి గర్భఫలం కోసం ఆశగా ఎదురు చూసినప్పుడు నా తండ్రి మరి వారి హృదయాన్ని కృమ్మరించినప్పుడు నా ప్రభా జాలిపడి కనికరపడి నా తండ్రి మరి వారి గర్భాన్ని తెరిచి ఒక మంచి ప్రవక్తలను ప్రభా ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. వారితో పోల్చుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా సరే ఆశ నా ప్రభా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. బిడ్డల గర్భాలను తెరవండి నా తండ్రి, బిడ్డలకున్న దుఃఖాన్ని తీసివేయండి నా ప్రభా. ఎవరెవరైతే అవమానకరంగా మాట్లాడుతున్నారు, ఎవరైతే నా ప్రభా గొడ్రాలా అని నా ప్రభా మరి నిందలు వేస్తున్నారు, ఎవరైతే నా ప్రభా ద్వేషిస్తున్నారో, దూరం పెడుతున్నారో నా తండ్రి, ఈ సమస్య చూపించి నా ప్రభా ఈ సమస్య నా తండ్రి పైకి ఎత్తి చూపిస్తున్నారు. ప్రతి ఒక్కరి నోరు మూసివేయమని అడుగుచున్నాం. సింహాల నోళ్లను మూసిన దేవా, మీ బిడ్డలకు వ్యతిరేకంగా ఎవరెవరైతే మాట్లాడుతున్నారు, బాధ కలిగించేలా మాట్లాడుతున్నారు, ఇబ్బంది కలిగేలా మనసు నొచ్చుకునేలా నా తండ్రి బిడ్డలు బాధ పెడుతున్నారు, వారందరి నోళ్లను ప్రభా యేసు నామంలో మూసివేయండి నా తండ్రి. బిడ్డలకి ఓర్పు సహనాన్ని అలవాటు చేయండి ప్రభా. బిడ్డలకున్న నా తండ్రి గుండె భారాన్ని తీసివేయండి. ఇంకా నా తండ్రి ఎలా సహించాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. ఎవరి మీద ద్వేషం కోపం లేకుండా బిడ్డల హృదయాలన్నీ మీ వైపే తిరగాలి నా తండ్రి. ఎవరేమన్నా ఎన్ని మాటలన్నా సరే నేను పట్టించుకోను. నా తండ్రి పాదాలు నేను పట్టుకుంటా, నా తండ్రి పాదాలు పట్టుకుని నేను అడుగుతాను, నా హృదయాన్ని కృమ్మరిస్తాను. నా తండ్రి జాలిగల తండ్రి, పక్షపాతి కాడు నా తండ్రి. ఒకళ్ళకి ఇచ్చి ఒకళ్ళకి ఇవ్వకుండా ఉండే హృదయం కాదు నా తండ్రి, మనసు అలాంటిది కాదు నా తండ్రి. జాలి గల తండ్రి, కనికరం గల తండ్రి అని ప్రభా బిడ్డలు మీ దగ్గరకు వచ్చారు, మీ పాదాలు పట్టుకున్నారు నా తండ్రి. మరి వారి కన్నీరు తుడిచి నా ప్రభా వారి ఆశ నా తండ్రి, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. కుటుంబంలో ఈ సమస్య వల్ల నా తండ్రి ఎలాంటి గొడవలు రాకుండా, ఎటువంటి అపార్థాలు రాకుండా, ఎవ్వరూ కూడా నా తండ్రి బిడ్డలు చులకనగా చూడకుండా నా ప్రభా బిడ్డల పక్షాన మీరుండండి నా తండ్రి. ఎన్నో మాటలు పడుతున్నాం సిస్టర్, ఎన్నో అవమానాలు భరిస్తున్నాం సిస్టర్, ఎంతో మంది మమ్మల్ని బాధ పెడుతున్నారు, నా భర్తే నన్ను చులకనగా మాట్లాడుతున్నాడు అని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు, వేదన పడుతున్నారు. ఆ బిడ్డల మనసులో నా తండ్రి మరి వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేయండి నా ప్రభా. నాకు ఎవ్వరూ లేరు అని ప్రభా ఆ ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు. మీరున్నారనే ధైర్యాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా తండ్రి. ఓర్పు సహనాన్ని బిడ్డలకు అలవాటు చేయండి. పెద్దవాళ్ళు ఎన్ని మాటలన్నా సరే లోబడే మనసు బిడ్డలకు ఇవ్వండి, భర్తకు లోబడే మనసు బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా.
భార్యను ప్రేమించే మనసు ఆ భర్తలకు ఇవ్వండి. మరి ఇద్దరు మరి ఏ పాపంలో పడిపోయారు నా తండ్రి నాకైతే తెలియదు, సమస్తము ఎరిగి ఉన్న దేవా. ఒకవేళ దారి తప్పిపోయి ఉంటే, ఒకవేళ నా తండ్రి లోకంలో జీవిస్తుంటే, ఒకవేళ నా ప్రభ మీ మాట నిర్లక్ష్యం చేస్తుంటే దయచేసి క్షమించండి నా తండ్రి. వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకుని, వాళ్ళు గ్రహించుకొని పశ్చాత్తాపపడి కన్నీటితో నా తండ్రి మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని ప్రభ బిడ్డలకు మీరే ఇవ్వండి నా తండ్రి. మరి లోకంలో బ్రతకనివ్వద్దు, పాపం అనేది వాళ్ళకు అంటనివ్వద్దు నా ప్రభ. ఒకవేళ పితరుల శాపం ఏదైనా వారి కుటుంబాల్లో, వారి గృహాల్లో వాళ్ళ మీద ఉంటే యేసు నామంలో ఆ శాపాన్ని తీసివేసి ఆశీర్వాదంగా మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బిడ్డలు మీ ద్వారా బహుమానాన్ని పొందుకుని నా తండ్రి ఒక మంచి ప్రవక్తల్ని ప్రభ బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ ద్వారా నా తండ్రి అద్భుత కార్యాన్ని పొందుకొని మరి మాకు మంచి ఒక గొప్ప సాక్ష్యం నా ప్రభ మాతో పంచుకునేలా అద్భుత కార్యాన్ని ప్రభ బిడ్డల జీవితాలు జరిగించమని అడుగుచున్నాం. మరి ఎవరెవరైతే హృదయాన్ని కృమ్మరిస్తున్నారో, ఎవరైతే ఆశగా ఆసక్తిగా నా తండ్రి మీకు మొరపెడుతున్నారో ప్రభ, మీ పాదాలు పట్టుకుని ఏడుస్తున్నారు, ప్రతి ఒక్కరి కన్నీరు తుడిచి నా తండ్రి ఒక మంచి గుడ్ న్యూస్ మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. వారికి ఉన్న దుఃఖాన్ని మొదట తీసివేయండి. ఎవరు ఎన్ని మాటలన్నా సరే బిడ్డల పక్షాన మీరుండి నా తండ్రి నా ముందున్నాడు, నేనెందుకు భయపడాలి, నేనెందుకు బాధపడాలి? సింహాల నోళ్లను మూసిన దేవుడు వాళ్ళ నోళ్లను కూడా మూస్తాడు. కానీ నేను వాళ్ళ మీద ద్వేష కోపం అనేది నేను పెట్టుకోను. నేను ప్రశాంతంగా సాత్వికంగా నేను ఉండాలి, ఓర్పు సహనంతో నేను ఉండాలి అనే మనసు హృదయాన్ని ప్రభ బిడ్డలందరికీ మీరు అనుగ్రహించండి. ఏ ఏ తల్లులైతే నా ప్రభ కన్నీటితో నా తండ్రి కనిపెట్టుకొని ఉన్నారు ప్రభ, మీ పాదాల దగ్గరకు వచ్చున్నారు నా తండ్రి, బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభ ఈ నూతన సంవత్సరంలోనైనా నూతన నా ప్రభ శుభవార్తను నా తండ్రి మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీరు ఖచ్చితంగా నా తండ్రి నా ప్రార్థన వింటాడు, నా తండ్రి నా ప్రార్థనకు జవాబిస్తాడు అని మీలో ఇంకా బలపడేలా నా తండ్రి మీ ఎడల విశ్వాసం ఇంకా బలపడేలా అద్భుత కార్యాన్ని నా తండ్రి బిడ్డల జీవితాల్లో జరిగించబోతున్నందుకు మీకే స్తోత్రం. గర్భాలు తెరవబోతున్న దేవా మీకే స్తోత్రం. ఒక మంచి బిడ్డల నా తండ్రి వారి గర్భంలో నుంచి తీసుకురాబోతున్న దేవా మీకే స్తోత్రం. మొదట నా తండ్రి మొదట గర్భాన్ని ఇచ్చి మరలా రెండో ప్రెగ్నెంట్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా నా తండ్రి ఇప్పుడే నా తండ్రి ఈ సంవత్సరంలోనే ఒక మంచి శుభవార్త మాతో పంచుకోబోతున్నందుకు మీకే స్తోత్రం నా ప్రభా. మరి బిడ్డలు ఏ విషయంలో కూడా జారిపోకూడదు నా తండ్రి. ప్రతి విషయంలో మీ మాటకు లోబడి నడుచుకోవాలి నా ప్రభా. భర్తకు లోబడాలి, అత్తమామలకు లోబడాలి, ఆడపడుచులతో సమాధానంగా ఉండాలి, ఇరుగు పొరుగు వారితో సమాధానంగా ప్రేమగా నడుచుకునేలా వారి హృదయాలు నా తండ్రి మార్చమని అడుగుచున్నాం. అలాగే ప్రభా మరి మా ప్రార్థనకి ప్రభా అతి త్వరలోనే నా తండ్రి మరి జవాబు పొందుకునేలా విశ్వాసంతో ఎదురు చూసేలా మొదట దుఃఖాన్ని తీసివేసి నా తండ్రి విశ్వాసంతో నింపిన ప్రభా ఆ విశ్వాసంతోనే మీ వైపు ఆశగా జవాబు కోసం నా తండ్రి ఎదురు చూసే హృదయాన్ని, నూతన హృదయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.